సింగరేణి కార్మిక కుటుంబాలకు కలుషిత నీటిని సరఫరా చేస్తున్న సింగరేణి యాజమాన్యం తీరుపై తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ నాయకులు తీవ్రంగా మండిపడ్డారు. మంగళవారం ఉదయం టీబీజీకేఎస్ ప్రతినిధుల బృందం గోదావరి నదిలో క్షేత్రస్థాయి పరిస్థితులను పరిశీలించారు. సింగరేణి సరఫరా చేసే నీటిని తాగవద్దని కార్మికులకు వారి కుటుంబ సభ్యులకు సూచించారు. గోదావరి నదిలో సింగరేణి యాజమాన్యం నిర్మించిన మంచినీటి బావులపై భాగం నుండి చుక్క నీటి ప్రవాహం కూడా లేదని తెలిపారు. ప్రస్తుతం పారిశ్రామిక ప్రాంతం నుండి వస్తున్న డ్రైనేజీ నీరు నేరుగా గోదావరి నదిలో కలుస్తున్నదని పేర్కొన్నారు. డ్రైనేజీ నీటి కలయికతో కలుషితమైన నీటి ప్రవాహాన్ని పంపుల ద్వారా గంగానగర్ ఫిల్టర్ బెడ్లోకి పంపిస్తున్నారని చెప్పారు. గంగానగర్ ఫిల్టర్ బెడ్లో కూడా నీటిని సక్రమంగా శుద్ధి చేయడం లేదని ఆరోపించారు. అవసరానికి తగ్గట్లుగా ఫిల్టర్ బెడ్ల నిర్మాణం లేదని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో గోదావరిఖని ఫిల్టర్ బెడ్ నుంచి fine line, eighteen line colony, centenary కాలనీలోని కార్మికుల కుటుంబాలతో పాటు సింగరేణిపై ఆధారపడిన ఇతర ప్రజానికానికి కూడా కలుషిత నీటిని సరఫరా చేస్తున్నారని ఆరోపించారు. వేసవిలో నీటి ఎద్దడి తీవ్రంగా ఉంటుందని తెలిసినప్పటికీ యాజమాన్యం తగు చర్యలు చేపట్టకపోవడం వలన ఈ దుస్థితి తలెత్తినట్లు పేర్కొన్నారు. ఫిల్టర్ బెడ్లలో శుభ్రపరిచినటువంటి నీటితో రా వాటర్ను కూడా కలిపి పంపుతున్నట్లు తమ పరిశీలనలో వెల్లడైందని తెలియజేశారు. సింగరేణి యాజమాన్యం సత్వరమే స్పందించి యుద్ధ ప్రాతిపదికన కార్మిక వాడలకు మినరల్ వాటర్ను సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల ప్రత్యక్ష కార్యాచరణకు దిగుతామని నాయకులు హెచ్చరించారు. యాజమాన్యం నిర్లక్ష్యాన్ని వీడకుంటే జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
ఒకవేళ మన ఎల్ వెంకటేష్కు ప్రెసిడెంట్ ఇస్తాం అనుకో, డిపార్ట్మెంట్ సమస్య రాకపోతే ఎట్లా ప్రెసిడెంట్ అవుతారన్న యూనియన్కు?
సెక్యూరిటీ గార్డ్ లాంటి వాళ్ళం. రైస్ పెయింట్ అన్నట.
దార లేదు, అది ఏదో ఒక డ్రైనేజ్ అయి ఉంటుంది.
ఇంకా మన ఊరు డ్రైనేజ్
సిద్ధు దగ్గర తీసుకో
ఇలా రావు.
ఇది మన ఫేస్బుక్ లైవ్ ఇచ్చిన సతీష్ మన శివ మొత్తం డ్రైనేజ్ నీళ్ళే ఫ్లోనే.
ఫోటోలు ఫోటోలు. ఇప్పుడు వాళ్ళు
అటుకెళ్ళి నీళ్ళు సుక్క వస్తలేదు, ఆడికెళ్ళి అది లేనే లేదా. గాడి నిలబడదామా ఇసుక కాడికి? తమ్ముడు రవి
కిందికి పోదాం.
ఇది ఇది మనదే అన్న. ఇది
వాళ్ళ ఆఫీసు పెద్దం నాల
దిగబడితే అద్దు పో.
నువ్వు
దిగుతుంది దిగుతుంది దిగబడు.
అది ఉట్టుగానే ఉంటుంది. గటు అటు
ఇదేందుకు
ఇప్పుడు ఆ బురదది కూడా, ఆ బురదను ఈ నీళ్ళు ఏది సార్?
అది కూడా బురద కూడా రోజుకి నీళ్ళు అవి
అట్లా అటు
చూస్తాడా?
కూడా మారుతున్నారు
ఓకేనా?
నార్మల్గా మారుస్తున్నారా లేదా అనేది తెలియదు.
పోదామా శివ? అటు పోదామా? అటు రమ్మంటావా?
గడ్డలు కట్టింది దాన్ని మధ్యలో ఊపిస్తుంది గడ్డలు అక్కడ.
ఇవాళ గోదావరి నది ఒడ్డున ఉన్నటువంటి ఈ పంప్ హౌస్ నుంచి వెళ్ళి, ఇన్ఫిల్ట్రేషన్ గ్యాలరీ నుంచి వెళ్ళి ఏదైతే తాగునీటి పేరు మీద ఈ పారిశ్రామిక ప్రాంత వ్యర్థాలను సింగరేణి యాజమాన్యం సరఫరా చేస్తున్నదో దాన్ని ప్రత్యక్షంగా ఇవాళ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వం అంతా పరిశీలించింది. ఇది అత్యంత అమానవీయమైన చర్య, ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి విధానము. ఇవాళ సింగరేణి యాజమాన్యం ముందు చూపు లేకపోవడం వల్లనే ఈ ప్రాంత ప్రజలకు కలుషిత నీటిని సరఫరా చేస్తున్నారు. తద్వారా ఈ ప్రజలు, ఈ కార్మికులు, కార్మిక కుటుంబాలు రోగాల బారిన పడి చర్మ సంబంధిత వ్యాధులకు గురై ఇవాళ ఈ పొల్యూషన్ గురై ఈ వెంట్రుకలు ఊడిపోతున్నాయి, చర్మం మీద దద్దుర్లు వస్తున్నాయి, ఈ అనారోగ్యానికి పాలై వీళ్ళు జీతం తీసుకున్నదంతా కూడా ఇవాళ హాస్పిటల్కే ఖర్చు అవుతుంది. ఇవాళ సింగరేణి లక్షల రూపాయలు వచ్చేటువంటి సింగరేణి కార్మికులు ఎట్లయితే ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులు ఇవాళ రెండు వందలకు మూడు వందలకు కూలి పనిచేసేటువంటి కార్మికులకు వాళ్ళు ఎంత ఆర్థికంగా చితికిపోతారో చిక్కిపోతారో దీన్ని అర్థం చేసుకోవాలి. ఈ వ్యర్థాలను నిర్మూలించి ఇవాళ గోదావరి నది నుండి ఇవాళ గోదావరి తాగునీటి అని పేరు చెప్తారు తప్ప గోదావరిలో సుక్క నీరు పైనుంచి రావటం లేదు. కేవలం డ్రైనేజీ నీరునే కట్టలు కట్టి ఇవాళ సరఫరా చేస్తారు. దీన్ని తక్షణమే బంద్ చేయాలి. కార్మికులందరికీ కూడా ఇంటింటికి మినరల్ వాటర్ సప్లై చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నీటిని ఇవాళ జీఎం కానీ ఇవాళ సివిల్ అధికారులు కానీ ముందు చూపుతోని పరిశీలించి తగు చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఈ ఈ దుస్థితి తలెత్తింది. దీన్ని వెంటనే పరిశీలించకుంటే, దీని మీద చర్యలు తక్షణమే చేపట్టకుంటే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తరఫున ఇవాళ భారీ ఆందోళన చేపడతాం. ఇవాళ ప్రభుత్వ యంత్రాంగానికి వీటి మీద ఉన్నటువంటి అన్ని కమిషన్లకి కూడా మేము వెళ్తామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఇక్కడ ప్రజలు జీవిస్తూ ఉన్నారు. అది కేవలం ఇవాళ సింగరేణి యాజమాన్యం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారుల ముందు చూపు లేకపోవడం వల్లనే ఇది సంభవించింది. దీంతో సింగరేణి సంస్థకే చెడ్డ పేరు తీసుకొస్తారు. ఈ అధికారులపైన తక్షణమే సింగరేణి సీఎండి చర్యలు తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ప్రజాప్రతినిధులు కూడా చొరవ చూపి ఈ ప్రాంత ప్రజలను బ్రతికించడానికి కృషి చేయాలని సందర్భంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తా ఉన్నది.
సింగరేణి కార్మికుల పరిస్థితి దినదినగండంగా మారింది. బావి లేకపోతే పని స్థలాల్లో రక్షణ లేదు, అధికారుల వేధింపులు, చిన్న చిన్న సంఘటనలు కూడా ఛార్జ్షీట్లు సస్పెండ్ ఇస్తున్నది. దాంట్లో భాగంగానే ఈ తాగే నీరు R G one, R G two, three centenary colony, eighteen colony, Godavari colony ప్రాంతంలో సింగరేణి కార్మికులు నివసించే ప్రాంతాలకు ఈ తాగునీటి సరఫరా కోసం మేము ఇవాళ గోదావరి రోడ్డుకి వచ్చినాం. ఈ నీరు అంతా కూడా పూర్తిగా కలుషితమైన నీరు.
డ్రైనేజీ నీరు పైనుంచి వచ్చే గోదావరి మొత్తం ఎండిపోయింది. ఆ ఫిల్టర్ బెడ్ దగ్గర ఒక ఫ్రెంచ్ కొట్టేసి పెద్ద కాలువ కొట్టేసి గోదావరి కాని ప్రాంతం నుంచి వచ్చే మురుగునీరు అంతా ఇక్కడ తీసుకొచ్చి దీన్ని ఫిల్టర్ చేసి అది కార్మికులకు అందరికీ సరఫరా చేస్తాము. ఆ కాలువలో హాస్పిటల్ సంబంధించిన వేస్టేజ్ అంతా, నిడిల్స్ కానీ బ్యాండేజ్ కవర్లు కానీ చాలా రకాల వేస్టేజ్ అందులో కొట్టుకొస్తుంది. అట్లాగే చచ్చిపోయిన పందులు, కుక్కలు కూడా ఆ వాటర్లో కనబడ్డాయి. కాబట్టి ఇది అంతంత శోచనీయమైన, అంత దుర్మార్గమైన చర్య యాజమాన్యం చేసేది. దీన్ని వెంటనే జిఎం స్పందించి, పై అధికారులు స్పందించి దీన్ని మంచినీరుగా మరి ఏ ఏ విధంగా తెచ్చో కూడా మాకు కూడా అర్థమవుతలేదు. నీళ్ళు ఎట్లా సరిపడేదో అర్థమవుతలేదు. గ్రావిటీ ఫిల్టర్ అంటారు, ఇంకో ఫిల్టర్ అంటారు, ఇరవై కోట్లు మంజూరైనాయి. ఇవన్నీ కేవలం నాటకాలే. దీనికి ప్లానింగ్ లేదు, పద్ధతి లేదు. ఏసీ రూములలో అధికారులు కూర్చొని వాళ్ళ చోద్యం చూస్తున్నారు సింగరేణి కార్మికుల అవస్థల గురించి. ఆ వాటర్ తాగితే ఇవాళ ఆర్జీ సెక్టార్ టూ ప్రాంతంలో మొత్తం కడుక్కుందామన్న కూడా వీల్లేని ఒక మురుగునీరు బొగ్గు చూరతోటి వచ్చింది. ఆ నీళ్లు నోట్లో పోసుకుందామన్న కూడా ఏమైందని ఆందోళన కార్మిక కుటుంబాలు ఇవన్నీ బాధపడతారు. కాబట్టి వెంటనే మేనేజ్ మేనేజ్మెంట్ ఏం చేస్తుందో మాకు సంబంధం లేదు. వెంటనే స్వచ్ఛమైన నీరు అందించకపోతే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తరఫున పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. అధికారులను కూడా నిద్రపోనీయం, ఒక పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. అట్లాగే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, ఇక్కడ ఉన్న ఇతరత్ర నాయకులు కానీ, గుర్తింపు సంఘాలు కానీ వాళ్ళు కూడా దీంట్లో జోక్యం చేసుకోవాలి. గుర్తింపు సంఘం చోద్యం చూస్తుంది. కార్మికుల ఒక మీకు మెజార్టీ గెలిపిస్తే బాయిల మీద మాట్లాడతలేరు, మంచినీటి గురించి మాట్లాడతారు, రక్షణ గురించి కూడా మాట్లాడతలేరు. కాబట్టి గుర్తింపు సంఘాలు కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు స్పందించి, అందరూ కూడా స్పందించి కార్మికులందరూ మన సోదరులు, మన కుటుంబం, వాళ్ళందరూ కూడా స్వచ్ఛమైన నీరు ఇచ్చేదాకా మేము యూనియన్ తరఫున, టీబీ తరఫున ఆందోళన చేస్తామని తెలియజేస్తూ దీనికి పూర్తి బాధ్యత ఇక్కడ జిఎం వహించాలి. ఒకవేళ దీన్ని తక్షణ పరిష్కారం చేయకపోతే ఫైవ్ లెవెల్లో, సిఎన్ఎండి లెవెల్లో చేసుకుపోతాం. ఇంకా ఎక్కడికంటే అక్కడికి పోయి నీటి కోసం మేము యుద్ధం చేస్తామని తెలియజేస్తున్నాము. జై తెలంగాణ.
ఇంకా ఈ కార్యక్రమంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ నాయకులు నూనె కుమ్రయ్య, మాదస్ రామ్మూర్తి, పర్లపల్లి రవి, వడ్డపల్లి శంకర్, చెల్పూరి సతీష్, చల్ల రవీందర్ రెడ్డి, రొడ్డ సంపత్, ఉప్పులేటి తిరుపతి తదితరులు పాల్గొన్నారు.